వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయ మన్నా కార్యక్రమాన్ని మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకంలో నుండి 417వ పాట. నాకై చీలిన యుగ యుగమూలా శిలా ముక్తి నాకిమ్ము శ్రీ యేసువా. లోకరక్షక నన్ను నీలోపల దాగి వికాతోడా నుండా నిమ్ము సద్గుణశీల. నాకై చీలిన యుగ యుగమూలా శిలా ముక్తి నాకిమ్ము శ్రీ యేసువా. చెలాబాడిన నీదు ప్రక్క విడచి పారు జాలు జాలము రక్తము. చాలా నా పాపపు తీర్పు పాప బలము చాలు రూపును మాపి నన్ను భావన చేయు. నాకై చీలిన యుగ యుగమూలా శిలా ముక్తి నాకిమ్ము శ్రీ యేసువా. నేను చేసిన పాపముల ద్రుంపనెవరిని గాన నేరను యేసువా. దీనుడానై వచ్చి నిమేటి సిల్వాను మానకనే హత్తుకొనియేద సచ్చరిత. నాకై చీలిన యుగ యుగమూలా శిలా ముక్తి నాకిమ్ము శ్రీ యేసువా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక నూతనమైన దినం దేవుడు అనుగ్రహిస్తూ ఉన్న అనుదిన ఆత్మీయ మన్నా కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో మత్తయి సువార్తలోని ప్రజలను గురించి మనము ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఈరోజు మనము ధ్యానం చేయబోయే వ్యక్తి మత్తయి సువార్త 27వ అధ్యాయము 16వ వచనంలో మనం చూస్తాం. ఆ కాలమందు బరబ్బా అను ఒక ప్రసిద్ధుడైన ఒక ఖైదీ చెరసాలలో ఉండెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనము ధ్యానం చేసుకోబోయే వ్యక్తి బరబ్బా. ఈ 16వ వచనంలో ఆయన పేరు అంతవరకే రాయబడుతూ ఉంది. అయితే ఆయన గురించి మిగిలిన సువార్థికులు ఏమని చెప్తూ ఉన్నారో మనం చూస్తే, మార్కు సువార్త 15వ అధ్యాయము 7వ వచనంలో 6, 7 వచనాల్లో మనం చూస్తే, ఆ పండుగలలో వారు కోరుకున్న ఒక ఖైదీని పిలాతు విడిపించువాడు. అధికారులను ఎదిరించి కలహములో నరహత్య చేసిన వారితో కూడా బంధించబడి ఉండిన బరబ్బా అను ఒకడు ఉండెను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మార్కు సువార్తలో ఆయన చెప్తూ ఉన్న ఆ లక్షణాలను మనం చూస్తే, అధికారులను ఎదిరించిన వాడు, కలహములు రేపినవాడు, అంత మాత్రమే కాకుండా నరహత్య చేసిన వాడు అని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. లూకా సువార్తలో మనం చూస్తే 23వ అధ్యాయము 18, 19 వచనాలను మనం చూస్తాం. ఇక్కడ వారందరూ వీరిని చంపివేసి మాకు బరబ్బాను విడుదల చేయమని ఏకగ్రీవముగా కేకలు వేసిరి. వీడు పట్టణములో జరిగించిన ఒక అల్లరి నిమిత్తమును నరహత్య నిమిత్తమును చెరసాలలో వేయబడినవాడు. కాబట్టి ఇక్కడ కూడా ఆయన అల్లరి రేపినవాడు, నరహత్య చేసిన వాడు అనే మాట లూకా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. యోహాను సువార్తను మనం జ్ఞాపకం చేసుకుంటే, యోహాను సువార్త 18వ అధ్యాయము 40వ వచనంలో మనం చూస్తాం. అయితే వారు వీనిని వద్దు, బరబ్బాను విడుదల చేయమని మరలా కేకలు వేసిరి. ఈ బరబ్బా బందిపోటు దొంగ. కాబట్టి యోహానేమో ఆయనను బందిపోటు దొంగ అనే మాట తెలియజేస్తూ ఉన్నాడు. ఈ విధంగా మనము 4 సువార్తల్లో ఆయనను గురించిన ప్రస్తావన వచ్చినప్పటికీ వాళ్ళందరూ కూడా ఆయనను చెడువానిగానే మనకు పరిచయం చేస్తూ ఉన్నారు. యోహానేమో ఆయన బందిపోటు అని చెప్తా ఉన్నాడు. మార్కు, లూకానేమో అతను అల్లర్లు చేసేవాడని, నరహత్య చేసిన వాడని, చాలా క్రూరమైన వ్యక్తి అని, అంతేకాకుండా మత్తయి ఏమో ప్రసిద్ధుడైన ఖైదీ అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ఈ విధంగా చూసినప్పుడు ఖచ్చితంగా అతను చెడ్డవాడే అనేది మనకు అర్థమవుతుంది. అయినప్పటికీ కూడా ఆయన చెడ్డవాడైనప్పటికీ కూడా ప్రజలందరూ ఏం చేస్తున్నారంటే, ఆయనే మాకు కావాలి, యేసును సిలువ వేసి బరబ్బాను విడుదల చేయమని అడిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక రకంగా మనం ఆలోచన చేస్తే ఆ దినాన యేసుక్రీస్తును అంగీకరించలేదని, లేదంటే తృణీకరించారని ప్రజలందరినీ ఒకవేళ మనం తప్పుపడతామేమో, బరబ్బాను ఒకవేళ మనం తప్పుపడతామేమో. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ చూస్తే బరబ్బా తెలిసి తెలిసి ఇంటెన్షనల్ గానే అన్ని తప్పులు చేస్తూ ఉన్నాడు. అల్లర్లు చేయడము, అధికారులను ఎదిరించడము అని అంటే తెలియకుండా పసిపిల్లలు చేసే పనులు కాదు అది. పెద్దవాడే, సంపూర్ణమైన ఆలోచన జ్ఞానం కలిగిన వాడే ఉద్దేశపూర్వకంగానే ఎదిరిస్తూ ఉన్నాడు. తన యొక్క శరీర ఆవేశాన్ని, ఆ కోపాన్ని భరించలేక నరహత్యను కూడా ఆయన చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఇవేవి ఆయనకు తెలియకుండా జరిగేవి కాదు. ఆయన తెలిసి పాపం చేస్తూ ఉన్నాడు, దేవునికి వ్యతిరేకమైపోతూ ఉన్నాడు. పిలాతేమో యేసులో ఏ విధమైన పాపము కనబడలేదని 3 సార్లు చెప్పినప్పటికీ ఆ ప్రజలందరూ అసూయ చేతనే ఆ బరబ్బా ఎటువంటి వాడో తెలిసి, యేసుక్రీస్తు ఎటువంటి వాడో తెలిసి యేసును సిలువ వేయమని బరబ్బాను విడిచిపెట్టమని అడుగుతూ ఉన్నారు. కాబట్టి ఈ దినాన మనమందరము కూడా బరబ్బా వలె, అక్కడ చేరి ఉన్న ఆ జనుల వలెనే మనం ఉంటూ ఉన్నాము అనే విషయాన్ని ఖచ్చితంగా మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ఎందుకంటే మనమందరము కూడా అనేక పర్యాయాలు యేసుక్రీస్తుకు వ్యతిరేకంగా తెలిసి తెలిసి మనము తప్పులు చేస్తూ ఉన్నాం, తెలిసి తెలిసి మనము పాపములు చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ప్రజల వలెనే ఏది న్యాయమైనదో తెలిసి కూడా దానిని మనం చేయలేకపోతూ ఉన్నాం. ప్రజలందరితో కలిసి అన్యాయమైన దాని వైపు మనం మొగ్గు చూపడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం తప్ప దేవుని కొరకు మనం ఉండడానికి అనేక సార్లు ప్రయత్నం చేయలేకపోతూ ఉన్నాం. కారణమే నాకెందుకు అనే భావనతో. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ బరబ్బా కానీ లేదంటే మిగిలిన ప్రజలు ఏ విధంగా అయితే ఉంటూ ఉన్నారో మనము కూడా ఆ విధంగానే పాపపు స్థితిలో ఉన్నాం. అందుకే రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 23వ వచనంలో పౌలు భక్తుడు చెప్పే మాట ఏంటంటే అందరూ పాపం చేస్తూ ఉన్నారనే మాట చెప్తూ ఉన్నాడు. 3వ అధ్యాయం 23వ వచనంలో చూస్తే ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవుచున్నారు అనే మాటను చెప్తూ 6వ అధ్యాయము 23వ వచనంలో అంటున్నాడు కదా, ఏలైనగా పాపం వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవము. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం తెలిసి తెలిసి చేస్తూ ఉన్న ఈ యొక్క పాపములను బట్టి మనమందరము కూడా పాపము చేసిన వారమై దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేని స్థితిలో ఉన్నాము. అంత మాత్రమే కాకుండా ఆ పాపములు చేసి మరణమునకు మనమందరము కూడా పాత్రులమై ఉన్నాం. కాబట్టి పౌలు భక్తుడు మరొక పత్రికలో అంటాడు కదా, మనం ఇంకను చచ్చిన వారమై ఉండగానే అనే మాటను మనం చూస్తాం. కాబట్టి మనం ఏం చేస్తూ ఉన్నామంటే దేవునిని, క్రీస్తును తృణీకరించి చావును కొని తెచ్చుకున్నాం. అయితే అటువంటి స్థితిలో ఉన్న మన పట్ల తండ్రి అయిన దేవుడు, కుమారుడైన క్రీస్తు ఇరువురు కూడా తమ యొక్క ప్రేమను, కృపను వెల్లడిపరుస్తూ ఉన్నారు, రక్షణ కార్యాన్ని జరిగిస్తూ ఉన్నారు. దానికి సంబంధించి మనము కొన్ని వాక్యములను చూసుకుంటే, యెషయా గ్రంథము 53వ అధ్యాయము 4వ వచనం నుండి 6వ వచనం వరకు ఉన్న భాగాన్ని మనం చూస్తాం. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 4వ వచనం నుండి 6వ వచనం వరకు ఉన్న భాగాన్ని చూస్తాం. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. అయినను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమనొందిన వానిగాను మనం అతనిని ఎంచితిమి. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగగొట్టబడెను. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి. మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవకు తొలగెను. యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను. కాబట్టి మనం చచ్చిన వారమై ఉన్నప్పుడు, మనం ఇంకా పాపపు స్థితిలో ఉన్నప్పుడు మన స్థానాన్ని క్రీస్తు తీసుకుంటూ ఉన్నాడు. వాటిని తండ్రి అయిన దేవుడే ఆయన మీద మోపుతూ ఉన్నాడు అనే విషయాన్ని యెషయా గ్రంథంలో మనం ఇప్పుడు చదువుకున్నాం. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో మనం చూస్తే, రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 6వ వచనం నుండి 8వ వచనం వరకు ఉన్న భాగాన్ని మనం చూస్తే, ఇక్కడ ఏలయనగా మనం ఇంకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను. నీతిమంతుని కొరకు సహితము ఒకడు చనిపోవుట అరుదు. మంచివాని కొరకు ఎవడైనా ఒకవేళ చనిపోవ తెగింపవచ్చును. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచుచున్నాడు. ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ తండ్రి అయిన దేవుడు అలాగే కుమారుడైన క్రీస్తు యొక్క ప్రేమ కృపల కార్యమును మనం ఇక్కడ చూడగలుగుతూ ఉన్నాం. గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13, 14 వచనాలను మనం చూసుకుంటే, ఆయన చేసిన ఆ కార్యం వలన మనకు కలిగిన ప్రయోజనాన్ని ఇక్కడ ఆయన ప్రస్తావిస్తూ ఉన్నాడు. చూస్తాం కదా, గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13, 14 వచనాల్లో, ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసం వలన మనకు కలుగునట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రము యొక్క శాపము నుండి విమోచించెను. ఇందును గూర్చి మ్రాను మీద వ్రేలాడబడిన ప్రతివాడు శాపగ్రస్తుడు అని వ్రాయబడి ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు మనం చూస్తూ ఉన్నప్పుడు మనము తెలిసి తెలిసి దేవుణ్ణి తృణీకరించినాం, పాపమును కొని తెచ్చుకొని మరణాన్ని మనము పొందుకున్నాం. కానీ మన పట్ల ప్రేమ కృప చూపించి కుమారుడైన క్రీస్తు ప్రభు వారు ఆ శాపపు స్థానాన్ని, ఆ పాపపు స్థానాన్ని, ఆ మరణపు స్థానాన్ని ఆయన కోరుకొని ఆయన మనకు విమోచనను అనుగ్రహిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆ దినాన బరబ్బాను విమోచించడము అని అంటే ఈ దినాన మనము కూడా విమోచింపబడగలుగుతాము, మనము కూడా రక్షింపబడగలుగుతాము, మనము కూడా దేవుని యొక్క కుటుంబంలోనికి చేర్చబడతాము అనే ఖచ్చితమైన శుభప్రదమైన నిరీక్షణ ఆ భాగం ద్వారా దేవుడు మనకు కలగజేస్తూ ఉన్నాడు. చివరిగా మనం జ్ఞాపకం చేసుకుంటే, ఈ బరబ్బ విడుదల పొందిన తర్వాత, క్రీస్తు శిక్షింపబడిన తర్వాత ఆయన జీవితం ఏంటి అనేది బైబిల్ గ్రంథం అయితే మనకు చెప్పదు. కానీ కొన్ని గ్రంథాలను మనము జ్ఞాపకం చేసుకుంటే రెండు రకాలైన వాదనలు ఉంటూ ఉన్నాయి. మొదటిదేమో తన నిమిత్తము క్రీస్తు చేసిన ఆ యొక్క త్యాగమును బట్టి ఆయన మారు మనసు పొందుకొని క్రీస్తుకు విధేయుడుగా తన యొక్క జీవితాన్ని కొనసాగించాడు అనేది ఒక వాదన అయితే, రెండవది ఆయన తిరుగుబాటు చేస్తూ ఉన్నాడు కాబట్టి ఆ ప్రజలు ఏదైతే స్వేచ్ఛను రోమా ప్రభుత్వం నుండి కోరుకుంటూ ఉన్నారో ఆ ప్రభుత్వం మీద ఆయన తిరుగుబాటు చేస్తూ ఉన్నాడు కాబట్టి ఆయన తిరుగుబాటు చేసిన కారణాన్ని బట్టే తనను విమోచించమని వాళ్ళందరూ అడిగినారు కాబట్టి అదే పాత జీవితంలోనికి ఆయన వెళ్ళాడు అనేది కూడా ఇంకొక వాదన ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా మనము ఒకవేళ విమోచింపబడ్డాము, మనము మన పాపపు స్థితి నుండి రక్షింపబడ్డాము, ఈ దినాన మనము రక్షింపబడి దేవుని యొక్క కుటుంబ సభ్యులము, దేవుని వారసులము అని మనం నమ్మితే ఇది మొదలుకొని మన జీవితం ఎలా ఉంది, అది మనల్ని మనము ప్రశ్నించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పాత జీవితానికి క్రొత్త జీవితానికి తేడా చూపించలేకపోతే క్రీస్తు మనకు కొరకు చేసిన ఆ యొక్క త్యాగమును మనము వ్యర్థం చేసిన వాళ్ళం అవుతాము. ఆయన చేసిన ఆ కార్యమును బట్టి కూడా మన నిమిత్తం చేసి ఆయన సంతాపపడేవారుగా ఉంటాం, మనము ఉంటాం. కాబట్టి ఆ విధంగా కాకుండా ఆయన మన కొరకు చేసిన ఆ యొక్క రక్షణ కార్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ దేవుని పట్ల నిజమైన భయభక్తులు కలిగి దేవుని కొరకు జీవించడానికి, అంత మాత్రమే కాకుండా నిజంగా రక్షింపబడ్డామని ఆయన రాకడలో ఆయనతో పాటు కలుసుకుంటామని నిరీక్షణ కలిగి ఇహలోకంలో జీవించడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము నేటి దినాన ప్రభ బరబ్బా అనే వ్యక్తి ద్వారా మాతో మాట్లాడిన విధానంను బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ప్రభువా, ఆయన బందిపోటు అయినప్పటికీ, నరహంతకుడైనప్పటికీ ప్రభువా, ఆయనను కావాలని అందరూ కోరుకున్నారు. ఉద్దేశపూర్వకంగా ఆయన చేసిన పాపమును బట్టి కూడా ఆయన నిమిత్తం మీరు చనిపోయి ఇచ్చిన రక్షణను బట్టి మా అందరికీ కూడా ప్రభువా అట్టి రక్షణను ఇస్తారనే శుభప్రదమైన నిరీక్షణ మాకు కలగజేసిన విధానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ, నేటి మా పని పాటల్లో కృప దయచేసి క్షేమంగా నడిపించమని, నీ చిత్తమైతే ప్రభువా రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే ఈ అనుదిన ఆత్మీయమన్న భుజించు వరకు నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచుమని వేడుకుంటూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.